అతనికి పన్నెండేళ్ల వయసులో తండ్రి మరణించాడు. తల్లి చిన్న హోటల్ నడుపుతూ కష్టపడి చదివించింది. న్యాయవాద వృత్తిలో చేరాలని కలలు కన్నాడు. పరీక్ష ఫీజు చెల్లించేందుకు తల్లి తన పట్టు చీర తాకట్టు పెట్టింది. ఆయన బాగా చదువుకొని లాయర్ అయ్యాడు. ఆ తర్వాత ఆ వృత్తిని వదిలి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. బ్రిటిష్ పోలీసుల తుపాకీకి తన గుండె చూపించి దమ్ముంటే కాల్చండి అంటూ ధైర్యాన్ని చూపాడు. ఆయనే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. ఆంధ్ర రాష్ట్రానికి ఆయన తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఎన్ని కష్టాలు వచ్చినా కుంగిపోకుండా అనుకున్నది సాధించేదాకా పోరాడితే మీరు కూడా ఆయనంత వారు అవుతారని విద్యార్థులలో ఎస్టీ కమిషన్ పూర్వ చైర్మన్, మాజీ ఎంపీ డాక్టర్ DVG శంకర్రావు స్ఫూర్తిని నింపారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గురజాడ పాఠశాలలో ఏర్పాటు చేసిన టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, నేడు విద్యార్థులు టంగుటూరి ప్రకాశం స్ఫూర్తిగా తీసుకుని పట్టుదలతో అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని పిలుపునిచ్చారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ మాట్లాడుతూ, నాది అనేది నాకు ఉండకూడదనే సిద్ధాంతాన్ని స్వీకరించి ఆ జన్మాంతము నూటికి నూరు పాళ్లు ఆచరించిన కర్మయోగి అని, తన దీక్షలో విధి నిర్వహణలో పట్టింపు వచ్చిన బ్రహ్మంతటి వాడినైనా నిలవదీయగల ధీశాలి టంగుటూరి అని అభివర్ణించారు. కార్యక్రమంలో ముందుగా టంగుటూరి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశంలో గురజాడ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పూడి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సమరయోధుల్ని మనం గుర్తుంచుకోవాలి. స్వాతంత్రం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎన్ని కష్టాలు పెడితే వచ్చింది అనేది ఈనాటి తరానికి తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎంత వ్యక్తిగత క్రమశిక్షణ, నైతిక నిష్ఠతో మంచి పదవులు పొందే పొందారు. అదేవిధంగా ఎంతో మంచి ఆదాయం ఉన్నా సరే వ్యక్తిగత ఆదాయాల్ని అన్నింటినీ తృణం తృణంగా భావించి స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించారు. ఆ మహనీయుని గురించి ఈరోజు పిల్లలకి చెప్పడం జరిగింది. ఇదే సమయంలో ఈరోజు మళ్ళీ జాతీయ అంతరిక్ష దినోత్సవం పురస్కరించుకుని అంతరిక్ష రంగంలో భారత్ ఎంత ముందంజలో ఉంది అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాలి. విద్య ప్రతి పాఠశాలలో ఈ అంతరిక్ష విజ్ఞానం గురించి ప్రత్యేకంగా తరగతులు బోధించి అందులో ఏ ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ రకంగా వాళ్ళు ఆ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు అనేది తెలియజేస్తే ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు బాగా దాన్ని అందిపుచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా స్కూల్స్ అన్ని పాటించాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.